Global fraud Ram Charan, man of masses Junior N T R, వీళ్ళిద్దరిలో ఏ హీరోకి ఎక్కువ క్రేజ్, స్టార్డమ్, ఫ్యాన్ బేస్ ఉందో కామెంట్ చేయండి ముందే. ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నానంటే, రీసెంట్గానే ఎంత పెద్ద న్యూసెన్స్, ఎంత పెద్ద ఫేక్ మన టాలీవుడ్ అయిందో నేను సపరేట్గా చెప్పాను. అది మన రామ్ చరణ్ గారి మూవీ వల్ల. ఎందుకంటే తనకి గ్లోబల్ స్టార్ అని ట్యాగ్ ఇవ్వడం వల్ల వాళ్ళైతే డే వన్ అయితే వాళ్ళ ఎక్సెప్టేషన్కి కలెక్షన్స్ అయితే రాలేదని చెప్పుకోవచ్చు. సినిమాకి అయితే ఫ్లాప్ టాక్ అయితే వచ్చింది. అందుకోసం డే వన్ అయితే వంద కోట్ల గ్రాస్ అయితే మాత్రమే కొట్టింది. That is global star Ram Charan stamina మాత్రమే. అందుకోసం గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఉండి ఇంత తక్కువ కలెక్షన్ వచ్చిందని వాళ్ళ సిగ్గుతో వాళ్ళైతే డే వన్ వచ్చేసరికి నూట ఎనభై ఆరు కోట్ల గ్రాస్ వేసుకోరు. అంటే వంద కోట్ల డిఫరెంట్తో భారీ మెజార్టీతో ఫేక్ అయ్యేసింది అని చెప్పుకోవచ్చు. ఇది ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు రామ్ చరణ్ అన్న కెరియర్లోనే, ఇంకా మన టాలీవుడ్ చరిత్రలోనే the biggest record అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలా the fraud global star Ram Charan craze అయితే త్రిబుల్ ఆర్ మూవీతో అయితే పెరగలేదని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. Jr NTR అండ్ రామ్ చరణ్ వీళ్ళిద్దరైతే త్రిబుల్ ఆర్ మూవీ అయితే పాన్ ఇండియా స్టార్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఆర్ఆర్ఆర్ మూవీలో మెయిన్ హీరో ఎవరు? కొంతమంది రామ్ చరణ్ గారు అంటారు, కొంతమంది Jr NTR అంటారు. కానీ ఎక్కువ ఎలివేషన్, ఎక్కువ సీన్స్ అయితే రామ్ చరణ్ గారికి అయితే పడ్డాయి. అందుకోసం చాలామంది అయితే రామ్ చరణ్ గారే ఈ మూవీలో మెయిన్ హీరో అని చాలామంది అయితే అన్నారు. దాని తర్వాత నెక్స్ట్ మూవీతోనే తెలుస్తుంది ఎవరు మెయిన్ హీరో, ఎందుకంటే వాళ్ళ కలెక్షన్స్, వాళ్ళ స్టామినా, వాళ్ళ ఫ్యాన్ బేస్ ఏంటో తెలుస్తుంది. అలా మన Jr NTR అన్న దేవర సినిమా అయితే రిలీజ్ అయింది. డే వన్ అయితే నూట నలభై కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. ఫైనల్ కలెక్షన్ వచ్చేసరికి నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. అంటే తనకి త్రిబుల్ ఆర్ క్రేజ్ అయితే వర్కౌట్ అయింది, ఫ్యాన్ బేస్ అయితే ఉంది. త్రిబుల్ ఆర్ తర్వాత పాన్ ఇండియా స్టార్ అయ్యిండు, అందుకోసం అంత కలెక్షన్ వచ్చిందని ప్రూవ్ చేసుకుండు మన Jr NTR అన్న. కానీ రామ్ చరణ్ గారికి డే వన్ అయితే గేమ్ చేంజర్ సినిమాకి అయితే ఫ్లాప్ టాక్ వచ్చింది. దేవరకు కూడా యావరేజ్ టు ఫ్లాప్ టాక్ వచ్చింది. పుష్ప టూకి, కల్కికి, సలార్కి ఇలాంటి సినిమా కూడా యావరేజ్ టు ఫ్లాప్ టాక్ వచ్చింది. కానీ వాళ్ళు కలెక్షన్స్ ఒక రేంజ్ అయితే ఇచ్చారు. కానీ game changer cinema day one అయితే తొంభై మూడు కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. డే టూ అయితే మినిమం యాభై కోట్ల గ్రాస్ కూడా కొట్టలేకపోతుంది. డే టూ అంటే day Game Changer day one day two కలిపితేనే దేవర డే వన్ కలెక్షన్స్. ఇక్కడ అర్థమై ఉండొచ్చు ఎవరు తోపు, ఎవరు తోపు హీరో. Jr NTR అనే తోపు హీరో, తనకే త్రిబుల్ ఆర్ మూవీ వల్ల అయితే ఫేమ్ ఇంకా క్రేజ్ అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. రామ్ చరణ్ గారికి అయితే పెరగలేదని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది నిజం, నిజం మాట్లాడుకోలేదు. Fraud global star Ram Charan అని మన బాలీవుడ్ వాళ్ళు అయితే ట్రోలింగ్ అయితే గట్టిగా అయితే చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. దీని గురించి మీరేమనుకుంటున్నారు? Jr NTR ఇంకా రామ్ చరణ్ వీళ్ళిద్దరిలో తోపు ఫ్యాన్ బేస్ హీరో వచ్చేసరికి Jr NTR అనే చూడాలి. మన గేమ్ చేంజర్ సినిమా వచ్చేసరికి ఇండియన్ బిగ్గెస్ట్ డిజాస్టర్ అయితే లోడింగ్ అని చెప్పుకోవచ్చు. చూడాలి తన క్రేజ్, తన గ్లోబల్ స్టార్ అనే ట్యాగ్ ఉంటే మినిమం యావరేజ్ టు హిట్ అవ్వాలి సినిమా మరి.